ఆయన
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రీసెంట్ గా ప్రెస్ ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వం దోచుకోవటం పంచుకోవటమే జరుగుతుంది అని అంటున్నారు సార్. నిజమంటారా? ఏం దాని గురించి మీరు ఏం చెబుతారు?
ఖచ్చితంగా దోచుకుంటుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మేము జరిగిన 15 నెలల్లో ఎక్కడ ఒక్కరంత డెవలప్మెంట్ చూడాల. పథకాలు మేము సూపర్ 6 హిట్ అన్నాడు, దాంట్లో ఇంకా 2 పెండింగ్ ఉన్నాయి. అంటే తెచ్చిన లోన్లు కానీ లేదంటే ప్రభుత్వ ఆదాయం కానీ ఎటు పోతుంది? బినామీలు తింటున్నారా, లేదంటే వీళ్ళే పెత్తందారులే తింటున్నారా, లేదంటే ఎవరి జోబుల్లోకి ఏమన్నా వెళ్తున్నాయా? అంటే ఒక పని చేశారంటే దానికి కొన్ని లెక్కలు ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ ఉంది, గ్యాస్ పథకం పెట్టారు, దానికి ఎంత అవుతుంది? పింఛన్లు ఉన్నాయి, దానికి ఎంత ఉంది అంటే ఒక లెక్క ఉంది. అంటే ఒక సంవత్సరానికి ఒక ఓన్లీ పింఛన్ ఖర్చు ఒక 10,000 కోట్లు అనుకుందాం సంవత్సరానికి, లేదు గ్యాస్ బిల్లు 10,000 కోట్లు, అట్లా 6 పథకాలు 6,000 కోట్లు వేసుకున్నా కానీ శాలరీలు పక్కన పెడితే మిగిలిన డబ్బులు ఎటు పోతున్నాయి? 2,10,000 కోట్లు అప్పులు తెచ్చారు, ఏటా ఇంత రాబడి వస్తుంది గవర్నమెంట్కి, ఎటు పోతున్నాయి? ఏమన్నా అంటే డబ్బులు లేవంటారు.
అంటే ఆదాయం ఏమీ లేదు, కేంద్రం ఇచ్చిన డబ్బులతో ఇటు సరిపెడుతున్నాము, ఆయా డబ్బులు కూడా మీరు కేంద్రం నుంచి తేలేదని అంటున్నారు.
డబ్బులు ఆదాయం లేకుండా ఎందుకు ఉంటది? ఇప్పుడు రాష్ట్రం రన్ అవుతుందంటే ఇప్పుడు ప్రతి ఒక్కడు రూపాయి కట్టాడు ట్యాక్స్. అంటే ఒక బస్ ఛార్జీ నుంచి కానీ, వాళ్ళు వాడే కరెంటు బిల్లు కానీ, తాకే వాటర్ బాటిల్ కానీ నుంచి కానీ, కొనే గుండు సూది ఉంటుంది చూడు, గుండు సూది కానించి కటింగ్ చేసుకునే గడ్డం వరకు, అవునా కదా? రూపాయి రూపాయి క్యాల్కులేషనే కదా గవర్నమెంట్కి వెళ్ళే ట్యాక్స్. మరి ఇవన్నీ ఎటు పోతున్నాయి? సరే గవర్నమెంట్ ఇవ్వలేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వలేదు, మీకు డిమాండ్ చేసే అంత అర్హత లేకుండా ఉన్నారా? డిమాండ్ చేసే అర్హత అయితే మీకు ఆడుంది కదా, మీరు ఆ కూటమిలో నేతలే కదా, మరి మీరెందుకు అడగలేకపోతున్నారు? మీరు ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నారు? అవతల బీహార్ సీఎం నితీష్ కుమార్ గారు డిమాండ్ చేసి వాళ్ళకి ఏం కావాలో తెచ్చుకుంటున్నారు, ప్రత్యేక హోదా డిమాండ్ చేశారు, ఇచ్చారు. మన వాళ్ళు సరే డిమాండ్ చేయలేదు, మనకు అవసరం లేదు అనుకున్నారు, ప్యాకేజ్ కావాలి తీసుకున్నారు. దాంతో ఏమన్నా మన రాష్ట్రానికి ఒరిగింది ఉందా?
అంటే పిల్లలకి చదువుకోవడానికి ఇస్తున్నారు, ఎంతమంది ఉంటే అంతమంది.
17,000 కోట్లు ఏమొస్తుంది అన్న ఇప్పుడు? అదే ప్రత్యేక హోదా కానీ డిమాండ్ చేసి ఉంటే మేబీ ఇచ్చేవాళ్ళేమో, ఇచ్చుంటే నీకు హాఫ్ హాఫ్ తగ్గేది కదా. ఇప్పుడు డీజిల్ రేట్లు మన మీద పడే భారం సగం సెంట్రల్ గవర్నమెంట్ భరించేది కదా. ఎందుకు దీన్ని నెగ్లెక్ట్ చేశారు మీరు? మీ చేతిలో పవర్, అధికారంలోకి వచ్చి పవర్ మీ చేతిలో, TDP చేతిలోనే ఉంది పవర్, దాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేశారు అని మేము అడుగుతున్నాం. అట్లాగే వచ్చిన ట్యాక్సులు కూడా పక్కదారి పోతున్నాయి అనే దానికి మేము అనట్లా, ఆడిచ్చిన క్యాగ్ కంట్రోలర్ ఆడిటర్ జనరల్ ఆమె చెప్తుంది, ఇట్లా తీసుకొస్తే 2030-35 కల్లా ఆంధ్రాని అమ్మేయాల్సి వస్తుంది అని క్యాగ్ రిపోర్ట్ వస్తుంది.
అంటే 2047కి ఒక రాజధాని రెడీ అయితే ఒక ఆదాయం అనేది రాష్ట్రానికి చూపిస్తాం అని అంటున్నారు అన్న, దాని గురించి ఏం చెబుతారు?
రాజధాని డెవలప్ అయింది అని చెప్తున్నారు, మేము కాదట్లా. కానీ ఇప్పుడు క్యాగ్ కంట్రోలర్ ఎవరండి? మంచి చదువుకొని ఒక బేస్మెంట్స్, ఒక ఎగ్జామ్స్, ఒక ఇంటర్వ్యూలు దాటుకొని వచ్చిన వాళ్ళే కదా వాళ్ళు. వాళ్ళకి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటది. వాళ్ళు ఎస్టిమేషన్ వేశారంటే దానికి తగ్గ అనుగుణంగా మనం ముందుకెళ్ళాలి, అవునా కదా?
అవును సార్.
లేదు మన ఇష్టానుసారం చేసుకుంటా పోదామంటే వాళ్ళు ఇచ్చిన రిపోర్టే రేపు కన్ఫర్మ్ అయ్యిద్ది.
ఓకే సార్, ఇప్పుడు జగన్